పది ఎకరాల యాభై సెంట్లు ఉమ్మడి చేను ఉంది అందరిదని. అయితే మా పొలంలో మేము మాకు ప ఎటువంటి ట్వంటీ టూ ఏలో ఉంది మా పొలం. ట్వంటీ టూ ఏలో ఉన్న పొలాన్ని అందరూ మా వాళ్ళందరూ వాళ్ళకి అదంతా సపోర్ట్ చేస్తే మా పదమూడు గుంజలు మాకు వద్ద ఎక్కడన్నా రాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము గత రెండు నెలలు బట్టి ఆపుతుంటే ఆగకుండా ఆపారు. అప్పుడే మూడు రోజులు బట్టి దౌర్జన్యంగా మా పొలం మాకు కాకుండా మొత్తం మట్టి గోతుల కింద చేసి తవ్వేసుకుని తీసుకున్నారు. ఈ రోజు పొద్దున్న ఉదయం వెళ్ళి మేము ఆపుదామని వెళ్తే మమ్మల్ని వాళ్ళు తిరగబడి కొట్టడానికి మేము తీయం మిషన్ అలాగే అలా చెప్పుకుని వచ్చి మాకు ఏం కాకుండా పో వెళ్ళిపోండి మీకు సంబంధం లేదని చెప్పి చెప్తున్నారు. ఈ అన్యాయాన్ని మీరు అరికట్టాలని కోరుపెడుతూ మేము మాకు ఇంకెవరూ లేక బలరామకృష్ణ గారి దగ్గరికి వచ్చి న్యాయ న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటూ వచ్చాం పొద్దున్న ఈ రోజు ఉదయం.
అరికట్టాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మేము బలరామకృష్ణ గారి ఇంటికాడ నుంచి బయలుదేరాం అనుకుంటే వీళ్ళు ఇక్కడ సీఏ గారు ఎస్ఐ గారు అందరూ మమ్మల్ని ఆఫ్ చేశారు. కానీ మిషన్ మా పొలంలోనే అలా ఉంది, ఇప్పుడు మట్టి తీస్తుంది, మమ్మల్ని ఏమో ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు, జరగనిస్తలేదు. జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
అలాగే.
అందరికీ నమస్కారం. నా పేరు నాతిపం దొరబాబు, రాజానగర్ నియోజకవర్గం janasenaparty. ఇప్పుడు ఈ రోజున రాజానగర్ నియోజకవర్గం రాజానగరం మండలం కొండగుంటూరు గ్రామంలో అక్రమంగా వైసీపీ కొండల్ని వందలాది ఎకరాలకు ఇప్పుడు ఒకరు తవ్వడం చూసాం. ఇప్పుడు కొత్తగా ఒక పది మంది ఇరవై మంది రైతులు ఒక పది ఎకరాల కొండ ఉంటే దాన్ని దౌర్జన్యంగా రాజానగర్ నియోజకవర్గంలో జగ్గంపూడి అనుచరులు తవ్వితే తెలిసిపోతుందని చెప్పేసి పక్క నియోజకవర్గాల నుంచి వాళ్ళ అనుచరులను తీసుకొచ్చి తవ్వించడం జరుగుతుంది. ఏ ఊరైనా ఎక్కడికైనా రావాలంటే లోకల్ నాయకులు సపోర్ట్ లేకుండా ఎవరు రారు. అలాంటిది పక్క నియోజకవర్గాల్లో పక్క వాళ్ళు పక్క వాళ్ళు వచ్చి ఈ యొక్క రాజానగర్ నియోజకవర్గ సంపదని దోసుకెళ్తున్నారంటే ఈ యొక్క ఖచ్చితంగా జగ్గంపూడి రాజా గారి దగ్గర చేస్తున్నారని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ యొక్క అన్యాయాన్ని అరకట్టడానికి ఆ లోకల్గా ఉన్న నాయకులు అందరూ కూడా వచ్చి బలరామకృష్ణ గారికి విన్నవించుకోగా అక్కడికి భారీగా అందరూ కలిసి వెళ్ళ వెళ్తుండగా ఆయన్ని అక్రమంగా ఒక సీఏ గారు, ముగ్గురు ఎస్సీలు, యాభై మంది కానిస్టేబుల్ వచ్చి ఈ రోజున అక్రమంగా ఆయన ఇంటి దగ్గర అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ ప్రతి ఒక్కరు కూడా రాజానగర్ నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు కూడా జనసేన లోన ప్రతి ఒక్కరు కూడా రాజమండ్రి బలరామకృష్ణ గారికి వచ్చి వారి సంఘీభావం తెలిసి మనమందరం కొండగుంటూరు వెళ్ళి అక్కడ అన్యాయాన్ని అరికట్టే విధంగా మనమందరం పోరాడదాం. రండి, అందరం కలిసి కొండగూడు వెళ్దాం. జై జనసేన, జై హింద్.
కొండలు దోసేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు జగ్గంపూడి రాజా గారి ద్వారా పక్క పక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఆ కొండలు దోచుకుని ఆ కొండలో ప్రతి ప్రజాధనం ప్రజాధనాన్ని ప్రజలకు ఉపయోగించాలి. కానీ వాళ్ళ ఇళ్లలోని వాళ్ళ సొంత సొంతంగా వినియోగించుకుంటున్నారు. ప్రజల డబ్బు ప్రజలు కాపాడుకోవాలని మా janasenaparty తీవ్రంగా ఖండించి ఆ ఆ కొండలను ఆపుతాకి మేము వెళ్తుంటే మా బలరామకృష్ణ గారితో వెళ్తుంటే ఆ బలరామకృష్ణ గారిని హౌస్ అరెస్ట్ చేశారు. సిఐ గారు, ఎస్ఐ గారు, కా కానిస్టేబుల్, ఒక యాభై మంది కానిస్టేబుల్ వీళ్ళందరూ అరెస్ట్ చేశారు. కానీ అరెస్ట్ చేస్తే మేమందరం ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తూ మీ కొండగూటూరు బయలుదేరతాకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా janasenaparty తరపుని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ఆపాలి. మన సొమ్ము, మనందరి సొమ్ము మందే, మనం కాపాడుకుందాం. రండి జన సైనికులు ప్రజలారా, రండి, దీన్ని ఆపుకుందాం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన. బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం.
వైసీపీ అరాచకం, వైసీపీ అరాచకం, వైసీపీ అరాచకం. జక్కంపూడి రాజా రౌడీజం, జక్కంపూడి రాజా రౌడీజం, జక్కంపూడి రాజా రౌడీజం. జై జనసేన. బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం.
pawankalyan.
వైసీపీ అరాచకం, వైసీపీ అరాచకం. జక్కంపూడి రాజా, జక్కంపూడి రాజా రౌడీజం, వైసీపీ అరాచకం.